ఎందరో విద్యార్థులకు బంగారు భవిష్యత్తును అందజేసిన శ్రీ విద్యాంజలి హై స్కూల్ నేడు మరో నూతన బ్రాంచ్ను ఏర్పాటు చేయటం అభినందనీయమని మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. చదువుల తల్లి సరస్వతి ఆవిర్భవించిన శ్రీ పంచమి అయిన నేడు చిన్నపిల్లల ప్లే స్కూల్ను ప్రారంభించడంతో పాటు అక్షరాభ్యాసం నిర్వహించటం అభినందనీయమన్నారు. మరింత మంది విద్యార్థులు మెరుగైన విద్యను అందచేయాలని ఆకాంక్షించారు.
చదువుల తల్లి సరస్వతీదేవి ఆవిర్భవించిన శ్రీ శోభకృత్ నామ సంవత్సర మాఘ శుద్ధశ్రీ పంచమి రోజైన నేడు వించిపేట గాంధీ బొమ్మ సెంటర్ నందు శ్రీ విద్యాంజలి హై స్కూల్ వారి క్యూట్ కిడ్స్ పారడైజ్ ఏసీ ప్లే స్కూల్ను ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ జ్ఞాన సరస్వతి అక్షరాభ్యాస మహోత్సవం నిర్వహించారు. సుమారు వంద మంది పిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్, జనసేన పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోతిన వెంకట మహేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ విద్యాంజలి విద్యా సంస్థల ప్రిన్సిపల్ పుప్పాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేశారని అన్నారు. సమాజానికి ఉపయోగపడేలా విద్యార్థులను తీర్చిదిద్దాలని కోరారు. అన్ని సదుపాయాలతో ప్లే స్కూల్ ఏర్పాటు చేశారని చెప్పారు. చదువుల తల్లి సరస్వతి ఆవిర్భవించిన నేడు చిన్నపిల్లలకు ప్లే స్కూల్ను ప్రారంభించడంతో పాటు అక్షరాభ్యాసం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. రాబోయే తరాలకు మంచి విద్య అందజేయాలని ఆకాంక్షించారు.
శ్రీ విద్యాంజలి హై స్కూల్ నూతనంగా ఇంకో బ్రాంచ్ అనేది ప్రారంభించుకోవటం జరిగింది. ఈరోజు క్యూట్ కిడ్స్ ప్యారడైజ్ అన్న ప్లే స్కూల్ ఇక్కడ మనకి ఏసీ ప్లే స్కూల్ అన్నది ఏర్పాటు చేసుకోవటం జరిగింది. శ్రీ విద్యాంజలి సంస్థ ఎంతో కాలంగా చక్కని విద్యని పిల్లలకు అందచేయటం కానీ, విద్యావంతుల్ని ఎంతోమంది వేల మంది పిల్లల్ని విద్యావంతులు చేసి మనకి బయటికి పంపించటం జరుగుతుంది. ఈ విద్యా సంస్థలో చక్కగా పిల్లలు విద్యావేత్తలు అవ్వటము, వాళ్ళు పెద్ద స్థాయికి వెళ్ళటం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు జ్ఞాన సరస్వతి అక్షరాభ్యాసాలు కూడా ఇక్కడ సామూహికంగా నిర్వహించటం జరుగుతుంది. ఎంతోమంది పేరెంట్స్ ఈరోజు సరస్వతి పూజ చేసుకొని చక్కగా ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసాలు కూడా ఈరోజు మనం చాలా ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. నారాయణరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం అన్నది చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పెద్దలు మన మీ పేరు సార్ పుప్పాల శ్రీనివాసరావు గారు పుప్పాల శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా రావటం జరిగింది. అలాగే మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు, అలాగే మన డివిజన్ కార్పొరేటర్ గారు పూర్ణచంద్రరావు గారు, అలాగే స్కూలు టీచర్స్ యుగంధరాచార్యులు గారు, అందరం ఈరోజు పూర్తి స్థాయిలో పుప్పాల శ్రీనివాసరావు గారి కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేయటం జరిగింది. చాలా ఘనంగా మనం ఈ కార్యక్రమం చే చేపట్టాము. అలాగే ఈ కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసిన ఈ ప్లే స్కూల్ ఏది ఉందో ఇది చక్కగా నిర్వహణ జరగాలి.
శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, పుప్పాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో శ్రీ విద్యాంజలి విద్యా సంస్థల్లో ఒక ప్లే స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటూ ఒక ప్లే స్కూల్ని పిల్లలకి మంచి ఆహ్లాదకరమైన ప్రదేశంలో పిల్లలు ఆడుకునే విధంగా, పిల్లలకి మంచి విద్యాబోధన నేర్పించే విధంగా ఈ యొక్క ప్లే స్కూలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్లే స్కూల్ని వాళ్ళ వాళ్ళ తల్లులు వాళ్ళ పిల్లల్ని ఈ ప్లే స్కూల్స్లో జాయిన్ చేసి వాళ్ళకి మంచి విద్యని నేర్పించే దిశగా అడుగులు ముందుకు వేయాలి. తప్పకుండా ఏదైతే ఉప్పల శ్రీనివాసరావు గారు అడుగడుగున విద్య విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అన్ని విద్యా సంస్థల ద్వారా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మంచి ఆలోచనతో ఈ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలు మరింత ఆయన ఉన్నత స్థానాలకి మంచి మంచి ఇంకా బ్రాంచెస్ పెట్టాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆయనకి నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ విద్యాంజలి హై స్కూల్ వాళ్ళు ప్లే స్కూల్ని ప్రారంభోత్సవం పెట్టుకున్నారు. చాలా మా ప్రాంతంలో ఇలాంటి స్కూళ్ళు పెట్టినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. అదే రకంగా శ్రీనివాసరావు గారు గతంలో శ్రీ విద్యాంజలి సంస్థని ఎంత బాగా రన్ చేశారో ఈ ప్లే స్కూల్ని కూడా అంత బాగా రన్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా శ్రీనివాసరావు గారి యొక్క క్రమశిక్షణ కానీ, పిల్లల పట్ల ఆయనకున్నటువంటి మంచి భావజాలం కానీ, సమాజం మీద ఉన్నటువంటి భావజాలం కానీ చాలా మా అందరికి కూడా ఆనందాన్ని కలగజేస్తుంది. ఇటువంటి శ్రీనివాసరావు గారు ప్రతి స్కూల్లో కూడా ఉండాలి. శ్రీనివాసరావు గారు లాగా సమాజ బాధ్యత మీద ఒక అవగాహన కలిగి సమాజానికి నేను ఏదో ఒకటి చేయాలి ఈ అన్న ఉద్దేశంతో విద్యా సంస్థల్ని ఎంచుకోవడం, దాంట్లో అదే రకంగా అందరూ ఎలాగైతే ఉన్నతంగా ఉండాలనుకుంటారో అటువంటి ఉన్నతమైన ఆలోచనలు చిన్ననాటి నుంచే పిల్లలకి అందజేయాలనేటువంటి తపన మన శ్రీనివాసరావు గారికి ఉండడం, ఆయన మా ప్రాంతంలోని ఇటువంటి స్కూల్ను రన్ చేయడం మాకు చాలా ఆనందం. కరోనా కష్టకాలంలో కూడా ఈ విద్యా సంస్థ వాళ్ళు చాలామందికి, నేను ఇదే ప్రాంతంలో కార్పొరేటర్ని కనుక నేను చూస్తూనే ఉన్నాను, చాలామందికి చాలా సేవలు చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు గారు. మరి ఈ రకంగా ప్రతి మహనీయుల యొక్క పుట్టినరోజులకు కానీ జయంతులకు కానీ ఏ చిన్న కార్యక్రమమైనా ఆ మహనీయుల యొక్క భావజాలాలని పిల్లలలో పెంపొందించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు.
ఈరోజు మాఘశుద్ధ పంచమి అంటే శ్రీ పంచమి అంటారు, మదన పంచమి అంటారు, వసంత పంచమి అని కూడా వీటికి ఉన్న పేర్లు అన్నమాట. శ్రీ పంచమి అంటే సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు అని మనకి బ్రహ్మవైవర్త పురాణం ద్వారా తెలియవస్తుంది.
సరస్వతీదేవి ఎవరు అంటే చదువులకి అధిష్టాన దేవత, చదువుల తల్లి సరస్వతి. అటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. ఈ రోజున ఇక్కడ ఒక చిన్నపిల్లలకు ప్లే స్కూల్ని ప్రారంభించారు. అనేక మందికి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చాలా ముదాహం, ఆనందనీయం కూడా. విద్య విద్య అనేటువంటిది ఒక పదార్థమైతే దాని ద్వారా సంక్రమించేటువంటి జ్ఞానము శక్తి స్వరూపము. విద్య ద్వారా జ్ఞానము, జ్ఞానము ద్వారా సంపదలు చేకూరుతాయని చెబుతారు పెద్దలు. అటువంటి విద్యని విశేషమైనటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి ఈ రోజున అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పుప్పాల శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వీరు ఈ విధముగా అనేక కార్యక్రమాలు నిర్వహించి జనులకు, ప్రజలకు, బాలులకు, బాలికలకు అనేక విషయాలు తెలియజేసి రాబోయేటువంటి తరాలకి మంచి విద్యని అందిస్తారని నేను ఆశిస్తూ.
సరస్వతి అమ్మవారు ఆవిర్భావ దినోత్సవం వసంత పంచమి రోజున శ్రీ విద్యాంజలి హై స్కూల్ మేము క్యూట్ కిడ్స్ ప్యారడైజ్ అనేటటువంటి ఈ స్కూల్ని ప్రారంభించడం చాలా సంతోషదాయకం. మరి చాలామంది పేరెంట్స్ దాదాపు ఒక తొంభై మంది వరకు కూడా పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి అక్షరాభ్యాసం నిర్వహించడం అనేటటువంటిది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మేయర్ గారు, అలాగే సిఐ గణేష్ గారు, అలాగే ఆసిఫ్ గారు, ఎంకే ఎం ఎంఎస్ బేగ్ గారు, అలాగే పూర్ణచంద్ర కార్ప మా కార్పొరేటర్ గారు పూర్ణచంద్రరావు గారు, మరుపిళ్ళ రాజేష్ గారు, అలాగే అర్షద్ గారు, వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. మా స్కూలు అభివృద్ధికి వాళ్ళందరూ కూడా తోడ్పడతామని చెప్పేసి చేయడం అనే ప్రామిస్ చేయడం అనేటటువంటిది మాకు చాలా అదృష్టంగా సంతోషంగా ఉంది. అలాగే మా గురువు గారు గానుగుల యుగంధర్ గారు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు గ్రహీత అయిన ఈయన మాకు ఎన్న వెన్నంటి ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మహానుభావులు. వీరిని కూడా మేము సత్కరించుకుంటాం అనేది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.